నమస్కారం ఫ్రెండ్స్. ఎట్లా అయితే ఒక టేస్టీగా ఒక వంట చేయాలంటే, ఒక పర్టికులర్ కూర చేయాలంటే మనందరికి దానిలో నాలెడ్జ్, ఫుల్ నాలెడ్జ్ ఉండి ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంటేనే మనం చేయగలం. ఆ పర్టికులర్ ఐటెంలో, ఆ కూరలో ఏమేమి ఐటెంలు వేయాలి, ఏది ఎంత వేయాలి, ఎలా చేయాలి, ఎక్స్పీరియన్స్ పెట్టుకొని మనసు దగ్గర పెట్టుకొని చేస్తూ అందులో ఏది వేయకుండా ఐటెంలు వేయకుండా ఉంటేనే మనం అద్భుతంగా వంట చేయగలం మనసు పెట్టుకొని చేస్తేనే. అలానే హెల్త్ గురించి అందరికీ తెలుసు. ఎక్సర్సైజ్ చేయాలని తెలుసు, తర్వాత మంచిగా నిద్రపోవాలని తెలుసు, నీళ్ళు తాగాలని తెలుసు, మంచి ఫుడ్ తినాలని తెలుసు, న్యూట్రిషన్స్ ఫుడ్ తినాలని తెలుసు. ఆ తర్వాత ఈ జంక్ ఫుడ్ తినకూడదు, స్వీట్స్ ఇవన్నీ తినకూడదు, జంక్ ఫుడ్ బయట ఫుడ్ తినకూడదు అని తెలుసు. కానీ ఎన్ని తెలిసినా కూడా మనం ఎందుకు చేయలేకపోతున్నాం? దానికి మెయిన్ కారణం అంటే మనకు నాలెడ్జ్ 100% లేదు. అభిమన్యుడికి ఎట్లయితే లోపలికి వెళ్ళటమే తెలుసు పద్మవ్యూహంలోకి, అందుకే ఆయన చనిపోయాడు. మనందరికి కూడా హాఫ్ నాలెడ్జ్ అనమాట అందరికీ. దాంతోపాటు ఇంకోటి ఏంటి, ఉన్న నాలెడ్జ్ ఈవెన్ 90% ఉన్న 100%కి జనరల్గా ఎవరికి లే, 90% నాలెడ్జ్ అందరికి ఉంది. ఎప్పుడు నాలెడ్జ్ ఉన్నా మనం దాన్ని పాటించాం, అదొకటి 2 in 1 అనమాట మనకి. చూద్దాం మనకి ఏంటి మన ఫండమెంటల్స్ ఆఫ్ హెల్త్ ఏంటో చూద్దాం. ఫండమెంటల్స్ ఆఫ్ హెల్త్ ఏంటి, ఫస్ట్ ఏంటి, పంచమహాభూతాలు ఏంటి, అందులో స్పేస్ ఎలిమెంట్ ఆకాశం, అదే మన ఇయర్కి సంబంధం అనమాట, అంటే వినికిడి. తర్వాత ఎయిర్ మన స్కిన్ మనకు తెలుస్తుంది అనమాట, ఎయిర్ యొక్క ఎఫెక్ట్ మన బాడీకి మన స్కిన్కి తెలుస్తుంది. అలానే ఫైర్ అంటే మన ఐస్ అనమాట. అలానే వాటర్ అంటే మన టంగ్. తర్వాత ఎర్త్ అంటే నోస్. చూసారా, మన అన్ని 5 సెన్స్ ఆర్గాన్స్కి 5 ఎలిమెంట్స్ కనెక్ట్ అయి ఉన్నాయి అనమాట. మనకు కావాల్సింది 7 ఎసెన్షియల్స్ కావాలి బాడీలో. సేమే కాకపోతే ఒక ఐటెంలో 3 ఉంటాయి, చూద్దాం అదేంటని. 7 ఎసెన్షియల్స్ ఏంటనేది అందరికీ తెలుసు. ఎయిర్ లేకుండా మ్యాక్సిమం అంతా 3-4 నిమిషాలు ఉండగలం. తర్వాత వాటర్ లేకుండా 5-6 రోజులు 1 వీక్ కూడా ఉండలేము. తర్వాత ఫుడ్ లేకుండా కొన్ని నెలలు ఉండగలం అంతే. తర్వాత ఏంటి, ఎక్సర్సైజ్ చేయాలి. అది యాక్చువల్లీ 5, 4 కూడా కాదు, 4 ఏం చూద్దాం. 4 ఏంటి, 5 6 ఏంటి, స్లీప్, నిద్రపోవటం, మనం రెస్ట్ పొట్టకు రెస్ట్ ఇవ్వటం. పొద్దున్న సాయంత్రం మనం రెస్ట్ ఎక్కడ ఇస్తున్నాం, రెస్ట్ ఇవ్వటం అనమాట. తర్వాత ఎక్స్క్రీషన్, మన బాడీలో ఉన్నట్టు మలినాలు బయటికి పంపించేయటం. 4 మలినాలు వెళ్తాయి, యూరిను, స్టూల్స్, తర్వాత స్వెట్, బ్రెత్ అనమాట. తర్వాత స్ట్రెస్ మేనేజ్ చేసుకోవటం. చూసారా, ఎయిర్, వాటర్, ఫుడ్, ఎక్స్క్రీషన్ మన బాడీలో హెల్త్ చాలా ఇంపార్టెంట్. మన బాడీలో రెండు మలినాలు బయటకు వెళ్ళట్లేదు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ యూరిన్ ఒక 2-3 డేస్ బయటకు వెళ్ళకపోతే పరిగెత్తాలి హాస్పిటల్కి, అడ్మిట్ అయ్యాలి హాస్పిటల్లో.
తర్వాత ఇవన్నమాట. ఈ వీటిని మనం మన 10 డైలీ హ్యాబిట్స్లో ఎలా చూద్దాం. ఫస్ట్ ఏంటి, ఎయిర్ ఎలిమెంట్ మనకు కావాలంటే ఏం చేయాలి? ప్రాణాయామం చేస్తే మంచిది. ఎయిర్ ఎలిమెంట్ మనం చేసే చేయమే అది ఆటోమేటిక్ జరిగిపోతుంది. కానీ దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలంటే ప్రాణాయామం చేయటం, ఓం చాటింగ్, ఓం ఆ ఊ మా ఇది చేయటం కూడా. రెండేంటి, వాటర్ ఎన్ని తాగాలి? 4 లీటర్ నీళ్ళు తాగాల. తాగుతారు అందరూ, కానీ 2 3 తాగే పద్ధతి తెలియదు. తర్వాత 2 సార్లు మలవిసర్జనకు వెళ్ళాలి. జనాలందరూ కూడా ఎప్పుడో ఒక రోజు, రోజుకు ఒకసారి వెళ్తారు. ఎప్పుడో ఒక్కోసారి కొంతమంది పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం వెళ్తుంటారు. లేదా కొంతమంది 2 రోజులకు 3 రోజులకు ఒకసారి వెళ్తుంటారు. ఇక్కడ ఒక మిస్టేక్ జరుగుతుంది అనమాట. నాలుగేంది, 1 అవర్ వాక్ కంపల్సరీగా బ్రిస్క్ వాక్ చేయాలి. ఐదేంటి, స్ట్రెస్ మేనేజ్ చేసుకోవాలి. తర్వాత ఆరేంటి, 8 అవర్స్ కంపల్సరీగా నైట్ 10 o'clock to తెల్లారి 5-6 దాకా పడుకోవాలన్నమాట కంపల్సరీ. నెక్స్ట్ ఏం చూద్దాం, 2 సార్లే తినాలి. ఏకభుక్తే యోగి, ద్విభుక్తే భోగి, త్రిభుక్తే రోగి. అందరం ఏం చేస్తున్నాం, తెలియకుండానే ఎక్కువ సార్లు తింటున్నాం, అంటే మహారోగులు. చెప్పాను కదా ఇందాక, ఐసీఎంఆర్ సర్వే ప్రకారం 68% ఓవర్ వెయిట్, 81% కొలెస్ట్రాల్, 65%కి ఫ్యాటీ లివరు, అలా అంత ఘోరంగా ఉంది హెల్త్. కారణం మనం సరిగ్గా మేనేజ్ చేయట్లేదు. నెక్స్ట్ ఏం చేయాలి, న్యూట్రిషియస్ ఫుడ్ మనం ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. స్ప్రౌట్స్, నట్స్, ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకోవాలి. 2 ఫుడ్లో ఒకసారి కుక్డ్ ఫుడ్, ఒకసారి అన్కుక్డ్ ఫుడ్ తీసుకుంటే అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. అవాయిడ్ కాఫీ, టీలు, ఆల్కహాల్, టొబాకో అన్నీ కంపల్సరీగా మానేయాల్సిందే. తర్వాత షుగరు, రిఫైన్డ్ ఆయిల్స్, మనకు దొరికేటువంటి రిఫైన్డ్ ఆయిల్స్, ప్రాసెస్ ప్రోడక్ట్స్ ఏదైతే ఫ్యాక్టరీలో తయారవుతుందో అది మానేయాలి. ఇది 10వ పాయింట్ చాలా 99% తెలీదు. ఏంటిది, నీళ్లు తప్పించి ఏది తీసుకున్నా అది ఫుడ్డే. దానివల్ల మనకి బాడీలో షుగర్ పెరుగుతుంది, దానివల్ల ఇన్సులిన్ పెరుగుతుంది అనమాట. ఇది మనం చూసారా, మనకు కావాల్సినటువంటి essentials 7 essentials: air, water, food, exercise, మల విసర్జన చేయటం, స్ట్రెస్ మేనేజ్ చేసుకుంటూ నిద్రపోవటం. 7 ఉన్నాయి అందులో. 7లో కూడా ఒకటి మనకు సంబంధం లేదు, ఎయిర్ ఆటోమేటిక్ జరిగిపోతుంది. ఉన్నాయి 6. 6 ఇంగ్రీడియంట్స్ చేసుకొని మనం కుప్పు కుప్పు చేసుకుంటున్నాం. ఇది ఎలా ప్రాసెస్ ఫాలో అవ్వాలో మీరు ఆల్రెడీ ఈ వీడియోలు విన్నారు, వినండి, నేర్చుకోండి. Thank you very much for listening. I appreciate your time. మనందరం కూడా 100% నాలెడ్జ్ తెచ్చుకో. చూడండి, ఏదైనా ఒక వంట చేస్తున్నారు అనుకోండి, మీకు 100% నాలెడ్జ్ లేకపోతే మీరు చేయగలరా? చేయలేరు. ఒక ఐటమ్ వేయాలో తెలియదు, లేదా ఒక ఎంత వేయాలో తెలియదు, ఎప్పుడు వేయాలో తెలియదు, ఎలా వేయాలో తెలియదు, ఆ ప్రొసీజర్ తెలియదు, ఎక్స్పీరియన్స్ లేదు, మనం చేసే కుంపు అవుతుంది. అందుకనే majority of the Indians, not only Indians, overall all over the world, the people are unhealthy. Thank you very much friends. If you like this video, subscribe and share.